హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి తెలుసు బాడీ స్కాన్ మెడిటేషన్ అనేది కూడా ఒకటి ఉంటుందని? సో ఇందులో ఫ్రెండ్స్ నేను మెంటల్ క్లారిటీ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక సిరీస్ అనేది స్టార్ట్ చేశా. సో అందులో ఇది second video friends, body scan meditation అనేది. సో ఇది మనము డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల ఫ్రెండ్స్ మన మెంటల్ క్లారిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అది లేక మన స్ట్రెస్ అనేది మనం తగ్గించుకోగలము. అది లేక మనం ఓవర్ థింకింగ్ చేయడం చాలా అంటే చాలా తగ్గిపోతుంది ఫ్రెండ్స్. అది లేక మనకు మన లైఫ్లో మనం ఎప్పుడైనా మనకి స్టక్ అయినాము, ఎమోషన్స్ బర్డన్ అనేది ఎక్కువ అయినప్పుడు కూడా మనము ఇది ప్రాక్టీస్ చేయడం వల్ల మన లైఫ్ అనేది చాలా వరకు మనకి హెల్ప్ అనేది చేస్తుంది ఫ్రెండ్స్. సో నేను కూడా ట్రై చేస్తున్నా, సో మీకు కూడా హెల్ప్ అవుతుంది అనేది నా ఈ video friends. Body scan meditation అంటే ఫ్రెండ్స్ ఏంటంటే మన కాళ్ళ పాదాల నుంచి మన తల వరకు మన బాడీని అనేది మనం స్కాన్ చేయాలి ఫ్రెండ్స్. ఇలా స్కాన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీలో మనం కొన్ని హిడెన్ సెన్సేషన్స్ అనేది మనము నోటీస్ అనేది చేస్తాం. ఇలా నోటీస్ అనేది చేసేటప్పుడు మనకి కొన్ని ఎమోషన్స్ అనేవి స్టోర్ అయి ఉంటాయి మన బాడీలో. మన బాడీ అనేది కొన్ని ఎమోషన్స్ అనేది క్యారీ చేస్తుంటుంది. కానీ మన మైండ్ ఏం చేస్తుందంటే కొన్ని సిగ్నల్స్ని ఇగ్నోర్ అనేది చేస్తుంది ఫ్రెండ్స్. ఇగ్నోర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి స్ట్రెస్, ఓవర్ థింకింగ్ అనేది ఒకటేసారి అనేది వచ్చేస్తుంటుంది. కానీ అది మనకు తెలియదు. ఓవర్ థింకింగ్ చేస్తున్నాం అనేది మనకు తెలియదు, లేదంటే మనం కొన్నిసార్లు మనం ప్రెషర్ ఫీల్ అవుతున్నాం అనేది మనకు తెలియదు. అంటే అదొక పీక్ లెవెల్ వచ్చేంత వరకు మనకి దాని గురించి అవగాహన అనేది ఉండలేదు. సో అదే ఒకవేళ మనకు ముందుగానే మనకు ప్రెషర్ అనేది ఎక్కువవుతుంది, టెన్షన్ ఎక్కువవుతుంది అని తెలిసినప్పుడు ఏమవుతుందంటే మన బాడీ, మన మైండ్ అనేది అది స్టార్టింగ్ పేస్లో ఉన్నప్పుడే మనం దాన్ని తగ్గించుకోగలము. సో మన బాడీ స్కాన్ మెడిటేషన్ కూడా మనకి అలాగనే హెల్ప్ అనేది చేస్తుంది. ఎలా అంటే మన బాడీలో సపోజ్ కొన్ని సెన్సేషన్స్ అనేవి ఫీల్ అవుతామని చెప్పినా కదా నేను, మనం స్కాన్ చేసేటప్పుడు మన బాడీని మన స్టమక్ అనేది బాగా లేదు అని అనుకోండి. మన స్టమక్ అనేది టైట్గా ఫీల్ అవుతుంది, లేదంటే కొద్దిగా బర్న్అవుట్ అవుతుంది మన స్టమక్ అని ఉన్నప్పుడు మనము మన మైండ్ అనేది యాంగ్జైటీ అనేది ఫీల్ అవుతుంది అనేది అర్థం. అంటే మన స్టమక్ అనేది బాగాలేకుంటే మన మైండ్ అనేది కూడా మంచిగా పనిచేస్తలేదు, మనం చాలా యాంగ్జైటీ ఇదవుతాము, లేదంటే చాలా వరి అనేది అవుతుంటాం. అది లేక మన చెస్ట్ కూడా ఏదైనా చాలా టైట్గా అయిందని అనుకోండి, అంటే కొన్ని సెన్సేషన్స్ మన చెస్ట్ అనేది కొన్ని కొన్నిసార్లు ఫ్రీ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో టైట్ ఉంటుంది. అంటే ఆ సిచ్యువేషన్ రాకుండా ముందే మన బాడీ కొన్ని సిగ్నల్స్ అనేది ఇస్తుంది. సో మన చెస్ట్ అనేది మనకు టైట్గా హెవీగా అనేది ఫీల్ అవుతుందంటే మనము సాడ్గా అనేది ఫీల్ అవ్వబోతున్నామని అర్థము. లేదంటే మన షోల్డర్స్ పైన ఏదైనా భారం అయినట్టు అనిపిస్తుంది, లేదంటే మన హెడ్ టెన్షన్ అనేది స్టార్టింగ్లో కొద్దిగా ఫీల్ అవుతుంది. స్టార్టింగ్ ప్లేస్లో ఉన్నప్పుడు మనకు తెలియదు, ఒకటేసారి వచ్చినప్పుడే మనకు తెలుస్తుంది. అప్పుడే మనకి టెన్షన్ అనేది ఎక్కువ అవుతుంది. ఇలాంటివి అనేది మన బాడీ అనేది మనకు కొన్ని సిగ్నల్స్ ఇస్తుంది, ఏదో ఒకటి స్ట్రెస్ రాకుండా ముందు, ఓవర్ థింకింగ్ చేయముందు, ఇలా ఆ సిగ్నల్స్ని మనము స్టార్టింగ్లోనే అబ్జర్వ్ చేయాలి. సో ఇది ఇంకొకటి, మనం ఓవర్ థింకింగ్ ఇది మనం చేయడం వల్ల ఎలా తగ్గవుతుందంటే మన అబ్జర్వేషన్ మొత్తం ప్రెజెంట్లో ఉంటుంది మనం బాడీ స్కాన్ మెడిటేషన్ చేసేటప్పుడు. సో ఎప్పుడైతే మనం ఫ్యూచర్ మన పాస్ట్ గురించి వెళ్ళి ఆలోచించడము ఆటోమేటిక్ తక్కువ అవుతుంది మనం బాడీ స్కాన్ చేయడం వల్ల. సో అలానే మనకు ఓవర్ థింకింగ్ అనేది కూడా తక్కువ అవుతుంది, క్లారిటీ అనేది కూడా ఎక్కువ అనేది ఇంప్రూవ్ అనేది అవుతుంది. సో ఇలా మనకి బాడీ స్కాన్ మెడిటేషన్ అనేది ఇలా అవుతుంది ఫ్రెండ్స్. అది లేక మనకి లైఫ్లో ఎప్పుడైనా స్టక్ అవుతున్నట్టు అనిపించడం వల్ల అనిపిస్తుంది కదా, దాంట్లో కూడా మనం ఇది డైలీ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి హెల్ప్ అనేది చేస్తుంది. సో నేను కూడా ప్రాక్టీస్ చేస్తున్నా ఫ్రెండ్స్, మీరు కూడా ఇది day by day, day by day daily practice అనేది చేయండి. సో రిజల్ట్ అనేది మీకే ఫ్యూచర్లో అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఒకవేళ మీకు కూడా ఇలాంటి వీడియోస్ ఏమైనా నచ్చితే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలాంటి మీకు తెలియని మీ మైండ్ బాడీ గురించి కొన్ని ఇన్సైట్స్ అనేది మీకు డైలీ అనేది షేర్ అనేది చేస్తూ ఉంటా. అది లేక మీ లైఫ్లో మీకు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తాయి friends. So okay friends, next వీడియోలో మళ్ళీ ఇంకొక టాపిక్ గురించి చెప్తా. Until bye friends.